తమిళనాడులోని కుర్తాళంలో వెలసిన ప్రఖ్యాత ఆధ్యాత్మిక పీఠం శ్రీ సిద్ధేశ్వరి పీఠం ఉత్తర పీఠాధిపతిగా దత్తేశ్వరానంద భారతికి పట్టాభిషేకం వైభవంగా జరిగింది. పెద్దస్వామి సిద్ధేశ్వరానంద భారతి స్వామీజీ ఆశీస్సులతో వారి సన్నిధిలో వేడుకగా నిర్వహించారు. ఈ పీఠాన్ని స్థాపించింది తెలుగువారే కావడం గర్వకారణం.
తమిళనాడులోని కుర్తాళంలో ప్రఖ్యాత ఆధ్యాత్మిక పీఠం శ్రీ సిద్ధేశ్వరి పీఠాన్ని 1916లో 110 ఏళ్ల క్రితం తెలుగువారైన మౌనస్వామి స్థాపించారు. సిద్ధేశ్వరి మాత ఇక్కడ ప్రధాన దేవత. లలితాశక్తి స్వరూపంగా భాసిల్లుతున్న ఈ క్షేత్రం మహామహిమాన్వితమైనది. ఇప్పటి వరకు ఈ పీఠానికి అధిపతులుగా సేవలందించిన వారంతా మహనీయులే. విమలానంద భారతి, త్రివిక్రమ రామానంద భారతి, శివచిదానంద భారతి ఒక్కొక్కరు ఒక్కొక్క విద్యలో నిష్ణాతులు. ప్రస్తుత పీఠాధిపతి సిద్ధేశ్వరానంద భారతి పూర్వాశ్రమంలో డాక్టర్ ప్రసాదరాయ కులపతిగా లబ్ధప్రతిష్ఠులు. కొన్నాళ్ల క్రితం ఈ పీఠానికి ఉత్తర పీఠాధిపతిగా ఎంపికైన దత్తేశ్వరానంద స్వామికి పట్టాభిషేకం వైభవంగా జరిగింది. సిద్ధేశ్వరానంద భారతి స్వామీజీ ఆశీస్సులతో వారి సన్నిధిలో వేడుకగా నిర్వహించారు. పీఠం సాంప్రదాయం ప్రకారం ఈ క్రతువు వైదికంగా ముగిసింది. వేద ఘోషలు, మంత్రనాదాలు, మంగళ తూర్యరావాల మధ్య అత్యంత రమణీయంగా కమనీయంగా సాగింది. ఉత్తరాధికారిగా పట్టాభిషేకం జరుపుకున్న దత్తేశ్వరానంద స్వామీజీ పూర్వాశ్రమంలో వైద్యులు. చిన్ననాడే వైరాగ్య భావనలు ఉదయించిన ఈ స్వామి ఆ మార్గంలోనే నడుస్తూ ఉపాసన, ధ్యాన సాధనలు పెంచుకుంటూ వచ్చారు. సమాంతరంగా లౌకిక విద్యలు కొనసాగించారు. కొన్ని నెలల క్రితమే పెద్దస్వామి వద్ద సన్యాసి దీక్ష తీసుకున్నారు. 36 ఏళ్ల వయసులో పీఠాధిపతి కావడం విశేషం. గత పీఠాధిపతులు విమలానంద, త్రివిక్రమ రామానంద, శివచిదానంద వరుసగా ముగ్గురు న్యాయవాదులు కావడం విశేషం. ఆ తరువాత వచ్చిన సిద్ధేశ్వరానంద స్వామీజీ సాహిత్య ప్రపంచం నుండి, కవితా సామ్రాజ్యం నుండి వచ్చారు.
అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. పరిపూర్ణ విశ్వగోవిందం సుజ్ఞాన గురు గోవిందం ప్రేమైక జాగృత గోవిందం కృష్ణం వందే జగద్గురు.
ప్రస్తుత ఉత్తరాధికారి వైద్యులు కావడంతో న్యాయవాదుల పరంపరకు తెరపడింది. సనాతన ధర్మ పరిరక్షణ వీరందరి లక్ష్యం. సామాజిక శాంతి, దేశ సౌభాగ్యం వీరి సంకల్పం. సాంస్కృతిక వైభవ ప్రాభవ స్రవంతి వీరి ధ్యేయం. ఆధ్యాత్మికతను చాటి చెబుతూ అందరిలో ఆనందం, ఆరోగ్యం నింపాలన్నదే వీరి ఆశయం. మానవీయతను కాపాడడంలో దైవభక్తి వీరి ఆయుధం, వారి ఔషధం. పీఠం సాంప్రదాయంలో గురుశిష్య పరంపరగతమైన సాంప్రదాయ పరివ్యాప్తి కూడా అంతర్వాహిని. ప్రస్తుతం దక్షిణాదిలో ప్రముఖ పీఠాలన్నింటికీ పీఠాధిపతులు, ఉత్తర పీఠాధిపతులు తెలుగువారే కావడం మరో విశేషం. శృంగేరి, కంచి వరుసలో నేడు కుర్తాళం కూడా ఉంది. ఈ పీఠానికి అధిపతిగా ఎంపిక కావాలంటే ఆ వ్యక్తి తెలుగువారయుండి నియోగి బ్రాహ్మణుడై ఉండాలన్నది మౌనస్వామి పెట్టిన నియమం నేటికీ కొనసాగుతోంది. పూర్వ ప్రధాని పివి నరసింహారావు, జస్టిస్ కోదండరామయ్య వంటి వారు కూడా గతంలో ఈ పీఠానికి అధిపతులు కావాల్సింది. వేర్వేరు కారణాలతో జరగలేదు. ఎంతో చరిత్ర ఉన్న ఈ పీఠం ప్రతిష్టను నిలబెట్టడం భావి అధిపతికి అతిపెద్ద బాధ్యత. ఆధ్యాత్మిక ప్రచారంతో పాటు సామాజిక సేవలోనూ పీఠం భాగస్వామ్యమై యువతలో చైతన్యం నింపాలి, సామాజిక బాధ్యతను పెంచాలి. సమభావనను కలిగిస్తూ ఉత్తర పీఠాధిపతి దత్తేశ్వరానంద భారతి స్వామీజీ పూర్వస్వాముల అడుగుజాడల్లో నడుస్తారని, జ్ఞాన జ్యోతులు వెలిగిస్తారని విశ్వసిద్దాం. శుభం భూయాత్.